Hi friends, welcome to Gana Maddilety channel. Friends, మనకు నంద్యాల జిల్లా నంద్యాల మండలం పోలూరు అనే గ్రామం నుంచి ఒక ఒంగోలు ఆవు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. భుజం పైన అంటే మోపురం పైన ధనరాశి సుడున్న ఐదు సంవత్సరాల వయసున్న ఒంగోలు ఆవు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు రెండు ఈతలు ఈనింది, ఇంకా మూడో ఈతకు రెడీగా ఉందంటే ఇంకా దీనికి ఇంజక్షన్ వేసి టూ మంత్స్ అయిందంట. ఇంకా కట్టిందో లేదో చూడాలంటున్నాడు రైతు. సో ఐదు సంవత్సరాల వయసున్న ఒంగోలు ఆవు ఇది. భుజం పైన ధనరాశుడున్న అరుదైన ఒంగోలు ఆవు ఇది. చాలా ఎద్దులకు ఆవులకు ధనరాశుడు ఉంటుంది, కానీ మోపురం పైన ధనరాశుడున్న ఆవులు చాలా తక్కువగా కనిపిస్తాయి. పదివేల ఆవులలో ఒక ఆవుకు ఇలా భుజం పైన ధనరాశుడి ఉంటుందంట. సో ఇలాంటి ఆవు ఇంట్లో ఉంటే చాలా అదృష్టంగా భావిస్తారు రైతులు. సో ధనరాశుడున్న ఒంగోలు ఆవు ఎవరికైనా కావాలంటే తీసుకోండి. నంద్యాల జిల్లా నంద్యాల మండలం పోలూరు అనే గ్రామంలో ఉంది. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి ఒంగోలు ఆవులు, ఒంగోలు కోడెలు, నాటు కోడెలు, ఒంగోలు ఎద్దులు, ఒంగోలు ఏవైనా సరే పందానికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి ఏవైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన channel number nine double five zero seven one eight five three zero. Thank you.